అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో జీ ప్లస్ టూ మరియు పెంట్ హౌస్ ఉన్న బిల్డింగ్ గురించి అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఇది ఎక్కడుంది ఏందనేది టోటల్ డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో అయితే మీకు చెప్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా వీడియో అయితే మొత్తం చూడండి. మనం చూసే లొకేషన్ వచ్చేసి నేను చూపెట్టబోయే హౌస్ పక్కన ఉన్న లొకేషన్ అండి. ఇళ్ల మధ్యలోనే నేను చూపెట్టబోయే ఇల్లు అయితే ఉంటుంది. మంచి క్లాస్ ఏరియాలో అయితే ఈ ఇల్లు అయితే ఉంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రజెంట్ అయితే మనం బల్లేపల్లి దగ్గర అయితే ఉన్నామండి. చూడొచ్చు, ఇక్కడ నిర్మల్ హై స్కూల్ అయితే ఉంటుంది. khammam ఇల్లందు వెళ్ళే హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఈ ఇల్లు అయితే ఉంటుందండి. ఇటు మనం స్ట్రైట్కి వెళ్ళిపోతే ఇల్లందు వెళ్ళిపోతాం, బ్యాక్ సైడ్ వెళ్తే khammam అయితే వెళ్తామండి. చూడొచ్చు, నేను చూపెట్టబోయే హౌస్ వచ్చేసి ఈ ఇల్లేనండి. మనకి కనపడేది జీ ప్లస్ టూ మరియు పెంట్ హౌస్. గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం పార్కింగ్ ఏరియాతో ఉన్నటువంటి హౌస్. ఇల్లు అయితే చాలా బాగుంటుందండి. వీడియో అయితే మొత్తం చూడండి. మొత్తం చూస్తేనే అన్ని డీటెయిల్స్ మనకి అన్నీ అర్థమవుతాయి. చూడొచ్చు, ఈ ఇల్లు వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుందండి. ఇది మొత్తం ఎనభై మూడు గజాల్లో ఉన్నటువంటి హౌస్ ఇది. చూడొచ్చు, కింద మొత్తం పార్కింగ్ ఏరియాకైతే వదిలిపెట్టారండి. చూడొచ్చు, ఈజీగా ఒక మూడు నాలుగు కార్లు అయితే పార్క్ చేసుకోవచ్చు, అంత బాగుందండి కింద పార్కింగ్ ఏరియా. ఇల్లు అయితే కొంచెం కన్స్ట్రక్షన్ వర్క్ కొంచెం పెండింగ్ ఉందండి. నైంటీ పర్సెంట్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. కింద ఒక వాష్రూమ్ ఒక్కటి ఇచ్చారు. మొత్తం పార్కింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. మనం స్టెప్స్ ద్వారా అయితే పైకి వెళ్దామండి. చూసుకోవచ్చు, మనకి స్టెప్స్ కూడా మక్రానా గ్రానైట్ అయితే యూజ్ చేశారండి. చూడొచ్చు, ఇది మనం ప్రజెంట్ ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉన్నాం. ఫస్ట్ ఫ్లోర్లో డబుల్ బెడ్రూము, హాలు, కిచెన్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇల్లు కంప్లీట్ కావడానికి అయితే ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ అయితే పడుతుందండి. నైంటీ పర్సెంట్ వర్క్ కంప్లీట్ అయిన హౌస్ గురించి అయితే నేను ఈ వీడియోలో అయితే చూపిస్తున్నా. ఇది చూడొచ్చు, మనకి నార్త్ ఫేస్ ఎంట్రన్స్ తోటి అయితే ఫస్ట్ ఫ్లోర్లో ప్రొవైడ్ చేశారు. చూడొచ్చు, ఇది మొత్తం కిచెను, డైనింగు, హాలు మూడు ఒక్క దాంట్లోనే వస్తాయండి. ఎందుకంటే ఎనభై మూడు గజాల్లో ప్లేస్ కాబట్టి. ఇక్కడ మనకి చూసుకోవచ్చు, ఈ పర్టికులర్ ప్లేస్లో టీవీ యూనిట్ అనేది వస్తుందండి. చూడొచ్చు, మనకి బ్యాక్ సైడ్ చూసుకుంటే ఈ విధంగా అయితే ఉంటుంది. హాలు కమ్ కిచెను. ఇక్కడ నేను చూపేట దగ్గర అయితే టీవీ యూనిట్ అనేది వస్తుంది. ఇది ఒక బెడ్రూమ్ అండి, చూడొచ్చు. బెడ్రూమ్లో కూడా ఒక సన్సైడ్ విండో, సెల్ఫ్లు ఇచ్చారు. ఈ బెడ్రూమ్లో ఉన్న అటాచ్డ్ వాష్రూమ్ అండి ఇది, చూడొచ్చు. వాష్రూమ్ కూడా చాలా ఉన్న దాంట్లో కొంచెం స్పేసియస్గానే వచ్చింది, చూడొచ్చు. ఈ విధంగా అయితే ఉంటుంది బెడ్రూము. చిన్న ఫ్యామిలీకి అయితే సరిపోతుందండి. ఇలా మనం బెడ్రూమ్ నుంచి బయటకు వచ్చి సెకండ్ బెడ్రూమ్లోకి అయితే వెళ్తున్నాం అండి. సెకండ్ బెడ్రూమ్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ఇందులో కూడా మనకి సన్ సైడ్ ఒకటి సెల్ఫ్లు ప్రొవైడ్ చేశారు. కింద మార్బుల్ అయితే యూజ్ చేశారండి, వైట్ మార్బుల్. ఇక్కడ మనకి ఒక సిట్ అవుట్ లెక్క, బాల్కనీ లెక్క అయితే ప్రొవైడ్ చేసి ఇక్కడ ఒక వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. అక్కడ కూర్చొని చూస్తే మనకి బజార్లో మొత్తం కనపడుతుందండి, చూడొచ్చు. ఇటు మనం ఇటు వస్తే ఇది మొత్తం వాష్ ఏరియా అండి. ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు, బట్టలు ఉతుక్కోవడానికి సరిపడా స్పేస్ అయితే ఉంది. సిట్ అవుట్ చూడొచ్చండి. ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది మొత్తం ఎనభై మూడు గజాల్లో మాత్రమే ఉందండి. బల్లేపల్లి నిర్మలా స్కూల్కి అయితే దగ్గరలో ఉంటుంది. ఈ ఇంటికి సంబంధించిన పూర్తి వీడియో, పూర్తి డీటెయిల్స్ కావాలంటే నేను స్క్రీన్పై అయితే నెంబర్ పెడతానండి. నా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకైతే ఒకసారి ఇల్లు అయితే చూపిస్తాను. మీకు ఏదన్నా నచ్చితే కనుక రీజనబుల్ ప్రైస్లో అయితే నేను ఇప్పిస్తానండి. చూడొచ్చు, మనం ఇప్పుడైతే సెకండ్ ఫ్లోర్లో ఉన్నాం. సెకండ్ ఫ్లోర్లో కూడా సేమ్ యాజ్ it ఈజ్గా ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఏ విధంగా ఉంటుందో సేమ్ అదే విధంగా అయితే ఉంటుందండి. కాబట్టి కొంచెం గదులు సైజ్ అనేది పెరుగుతాయి, చూడొచ్చండి. కిచెను, అక్కడ చిన్న దేవుడి మందిరం, బ్లాక్ గ్రానైట్ యూజ్ చేశారు. పైన సీలింగ్ కూడా మొత్తం కంప్లీట్ కావస్తుందండి. ఇది ఒక బెడ్రూము. ఈ బెడ్రూమ్లో ఉన్నటువంటి అటాచ్డ్ వాష్రూము, సెల్ఫ్లు, ప్లస్ అక్కడ విండో అనేది కూడా ప్రొవైడ్ చేశారు. ఈ ఏరియాలో ఒక రెండు వందల యాభై నాలుగు గజాల ప్లాట్ కూడా ఉందండి. మెయిన్ రోడ్ నుంచి మూడో ప్లాట్ అవుతుంది. కరెక్ట్గా నిర్మలా స్కూల్కి ఆనుకొని ఉంటుంది. ఆ ప్లాట్ గురించి తెలుసుకోవాలంటే నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. అదైతే గజం ముప్పై వేలు అయితే చెప్తున్నారు. అదేవిధంగా జయనగర్ కాలనీలో కూడా ఒక ఇండిపెండెంట్ హౌస్ ఉందండి. దాని గురించి కావాలన్నా కానీ స్క్రీన్ పై అయితే నా నెంబర్ ఉంటుంది. ఆ దాని గురించి కూడా మీకు టోటల్ డీటెయిల్స్ అనేవి నేను ప్రొవైడ్ చేస్తానండి. ఒకవేళ ఇల్లు కొనుక్కునే వాళ్ళైతే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఈ ఏరియాలో ఒక మూడు నాలుగు ఇల్లులు ఇండిపెండెంట్ హౌస్లు అయితే ఉన్నాయి, నేనైతే చూపిస్తాను. ఖానాపురం, విద్యానగర్, ఇటు జయనగర్ కాలనీ, ఈ సరౌండింగ్స్లో అయితే ఉన్నాయి. ఇప్పుడు మనం అయితే సెకండ్ ఫ్లోర్ కూడా చూసామండి. ఇప్పుడు మనం పైకి అయితే వచ్చేసినాం డాబా మీదకి, మూడో ఫ్లోరు. మూడో ఫ్లోర్లో ఏంటంటే రేకులతోటి ఒక రూమ్ అయితే ప్రొవైడ్ చేశారండి. ఒక రెండు వాటర్ ట్యాంకులు ఇక్కడ వాళ్ళకి ఇక్కడే ఇచ్చారు. ప్లస్ ఈ పైన పెంట్ హౌస్కి అయితే పైన అనేది ఒక వాటర్ ట్యాంక్ అనేది ప్రొవైడ్ చేశారు. చూడొచ్చు, ఒక రూము ఇందులో అటాచ్డ్ వాష్ రూము ప్రొవైడ్ చేశారు. ఈ ఇంటికి సంబంధించి పూర్తి వివరాలు కావాలంటే నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు ప్రైస్ కూడా నేను ఎంత చెప్తున్నారు ఏందనేది నేనైతే ప్రైస్ అయితే చెప్తాను. చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉంటుంది. ఇలాంటి khammamకు సంబంధించిన ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.